పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలోని వడ్డెర సంఘం ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరిగే వడ్డెర ఓబన్న జయంతి వేడుకలకు బీరంగూడ వడ్డెర సంఘం నుంచి వేలాదిగా రవీంద్ర భారతి బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర ఓబన్న జయంతి వేడుకలు జరపడం సంతోషమని, రాబోయే రోజుల్లో బీరంగూడలో వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
రిజర్వేషన్ కల్పించి ఉన్నతమైన స్థానాల్ని మాకు ఇవ్వాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ సారిగా ఈ సభ జరుగుతున్నందుకు చాలా గర్వకారణం. మాకు మాకు మా జాతికి జరి జరిగే అన్యాయం చాలా ఎక్కువగా ఉంది. మాకు ఎస్టీ జాబితాలో రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
అవుతుందని చెప్పేసి ప్రతి జిల్లాల నుండి ఫోన్ వస్తున్నాయి. మేము కూడా తొందరగా ఈ కార్యక్రమం విజయవంతం చేసుకొని మేము కూడా అందరం కలిసి రవీంద్ర భారతికి వెళ్ళాలని మేము కూడా అనుకుంటున్నాం, వెళ్తున్నాము కూడా. కాబట్టి ఈ వడ్డే ఓబన్న జయంతి ఆనాడు స్వాతంత్ర సమరయోధుడు అంటే తెల ఈ ముస్ ఏదైనా సాధించడానికి మేము ఐక్యతతోని ఐక్యతతోని ముందుకు పోవాలని ముందుకు పోతాము. మేము ప్రతి ఒక్కరూ ఐక్యతతోనే ఉన్నాము, ఇప్పటివరకు ఐక్యతతోనే ముందుకు పోతాం. జై వడ్డెరా.
నాయకులు అంటుర్రు. ఆ నాయకులను పక్క పెట్టి ఒక జేఏసీ యాక్షన్ కమిటీ ఉండి ఖచ్చితంగా మన ఇష్ట మన ఏదైనా డిమాండ్ ఉన్నదో తీర్చుకోవాలని కోరుతున్నాం. నేనే నాయకుడు నేనే నాయకుడు అంటే కుదరదు. ఉన్న పెద్ద మనుషులకు ఉన్న నాయకులకు పేరు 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 పెడితే బాగుండదు. గుర్తుపెట్టుకొని నా సంఘం నా సంఘం కాదు, అన్ని సంఘాలు అయ్యి ఒక ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా పెట్టి ముందుకు పోవాలని కోరుతున్నాం. కాంట్రాక్ట్ వడ్డీలో ఉన్న కాంట్రాక్ట్ పదిహేను percent.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.